ఈరోజు గేదెల మార్కెట్లో ఏ విధంగా ఉన్నాయని చూడవచ్చు ఫ్రెండ్స్. ముర్రా గేదెలు. Hi, hello friends, welcome back Hemant bulls. స్వాగతం, సుస్వాగతం. ప్లీజ్ ఫ్రెండ్స్, లైక్ చేయండి. ఆదివారం ఈరోజు తేదీ వచ్చేసి 15/9/2024 ఫ్రెండ్స్. ఆదివారం ఎమ్మిగనూరు గేదెల మార్కెట్. ఈరోజు రేట్లు ఏ విధంగా ఉన్నాయో అడుగుదాము.
రేట్లు బట్టి ఉండవు.
అది ఎట్లుంది ఇది? ఉదయం 5, సాయంకాలం 4.
4.
రైట్. యా ఊరు మీది?
చిలకలు.
చిలకలదానా? ఫోన్ నెంబర్ ఏమైనా ఉందా? ఫోన్ నెంబర్ లేదా? రైట్.
ఈ మంత్రం బాగా తిప్పుకో సార్.
ఎన్ని తెచ్చింది పెద్ద?
ఎన్ని తెచ్చా?
ఎంత పెడతా?
ఇది 1,00,000 పైన పడుతుంది.
1,10,000?
1,10,000, 1,15,000.
యా ఊరు మీది?
కందనాదే.
కందనాథ్. ఎన్ని ఇస్తుంది ఇది? ఎన్ని ఇస్తుంది పాలు?
ఇదే రోజుకి 12 లీటర్స్.
రోజు 12? ఉదయం 6, సాయంకాలం 4. ఫోన్ నెంబర్ ఏమని చెప్తానా? చెప్పనా నెంబర్? నెంబర్ చెప్పు.
768.
768.
20.
20.
79.
79.
725.
725. ఏం పేరునా?
రసూల్.
నబీ రసూల్. రైట్. అట్లా ఊరికే అంత పెడదామన్నీ. ఈ వారం బిగ్ సైజులో గేదెల మార్కెట్లో బిగ్ సైజ్ రావడం జరిగింది ఫ్రెండ్స్. హాయ్ ఫ్రెండ్స్, మరి ఇటు సైడ్ ఆవులు ఉంటాయి అనమాట. అటు సైడ్ గేదెలు, ఇటు సైడ్ ఆవులు అనమాట. అన్నీ ఉంటాయి అన్నమాట. ఇటు సైడ్ ఆవులు, ఇటు సైడ్ అన్ని గేదెలు అనమాట. ఇటు సైడ్ వచ్చేసి ఆవులు, ఆవులు అనమాట ఇటు సైడ్. ఎన్ని తెచ్చా ఈరోజు? ఎన్ని తెచ్చిండు? ఎన్ని బాయ్?
ఎన్ని వేలు వాడు ఉండవు చూడు.
ఉన్నాయి. ఉన్నాయి. ఎట్లా పెట్టు రేట్?
40, 35.
35? ఎట్లా పెడుతున్నావు ఈ ఆవులు? ఆ? ఒకటి ఎట్లా పెట్టినావు?
వస్తాను, 5 నిమిషాలు.
25. ఎవరున్నా? ఎరుపప్పు. పాలు ఏమైనా ఇస్తాయా?
పాలేంలో ఒకటి.
ఒకటివే.